గురుగారు, lakshmi kataksham మనకి కలగాలంటే మనం ఏం చేయాలి గురుగారు? అలాగే నైవేద్యం ఏం పెట్టుకుంటే మంచిది గురుగారు?
ఒకటి, lakshmi kataksham pondalante ఒక ముఖ్యంగా ఉండాల్సింది మనం గౌరవం, అందరినీ గౌరవించాలి ఫస్ట్ మనం.
ఓకే.
ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి తల్లిని, ఒక పెళ్ళైతే భార్యని, ఇంట్లో ఉంటే సోదరిని, ముఖ్యంగా ఆడపిల్లల్ని గౌరవించే సంప్రదాయం కావాలి. అది నువ్వు ఏ మతం అన్నా కానీ ఆడపిల్లని ఎంత మనం రెస్పెక్ట్ ఇస్తామో, ఎంత ప్రేమించగలుగుతామో అంత లక్ష్మి ఇంట్లో ఉంటుంది.
Okay.
రెండవది, పెళ్ళైనటువంటి ఆడపడుచు ఉంటుంది. ఆడపడుచుకి సరే విపరీతమైన కోరికలు ఆడుకుండొచ్చు, నాకు ఐదు ఎకరాల పొలం ఎక్కడ అని, కానీ ఎక్కడున్నా నువ్వు ఏదైతే పండగ పబ్బం జరుపుకుంటున్నావో ఆ పండగ పబ్బంలో ఆవిడ కొంత భాగాన్ని తప్పకుండా ఆడపిల్లకి ఇస్తే నీ ఇంటికి యశస్సు బాగా ఉంటుంది. ఫస్ట్ మనకి ఇది ఉండాల్సినటువంటి, అంటే నువ్వు నువ్వు సోదరి ఎప్పుడు కూడా అరమరికలు లేకుండా ఆనందంగా ఉండేవాళ్ళం.
Okay.
ఓకే రైట్, వంద ఎకరాల పొలం ఉంది, ఇచ్చే యాభై ఎకరాలు పోయినే ఉంది, నలుగురు ఉన్నారు, తలా ఇరవై ఐదు పంచుకోండి. నువ్వు ఆడపిల్ల ఎంత ఇస్తానా, నీకు పెళ్లి చేసాం, నీ కట్నం ఇచ్చాం, ఇటువంటివన్నీ కూడా మనకి దౌర్భాగ్యాన్ని కలిగిస్తుంది. ఎంత కూడా నాశనం అంటే మనమే తిందాం, మనము మనకి నాకు నాది నా నేను అనేటువంటి భావన ఎప్పుడు ఉంటుందో అప్పుడు నష్టాన్ని కలిగిస్తుంది.
Okay.
ఇది భౌతికమైనటువంటి lakshmi kataksham కోసం ఇది చేయాలి మనం, భౌతికమైంది. ఇక ఆరాధన, అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి? ప్రతి అమావాస్యకి అమ్మవారిని పూజించాలి, ప్రతి పౌర్ణమి అమ్మవారిని పూజించాలి. అంటే రోజు మళ్ళీ ఎంత కింద కామెంట్ పెడతాడు ఒకడు, అంటే రోజు పూజించక్కర్లేదా అని అడుగుతాడు. ఇవి విశేషమైనవి. lakshmi kataksham తొందరగా పొందడానికి అమావాస్య పౌర్ణములలో తప్పకుండా ఎప్పుడు పూజ చేయాలంటే అర్ధరాత్రి పూజ చేయాలి.
Okay.
Lakshmidevi యొక్క ఆవాహనం కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అర్ధరాత్రి పూట మనము ఇంటి మధ్యలో ఒక పద్మం, అంటే పసుపు ముగ్గుతో పద్మం వేసి ఆ పద్మంలో కలశం పెట్టేసి ఆ కలశం పైన కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారిని పూజించాలి, శ్రీ సూక్త పూజించాలి.
Okay.
హిరణ్యవర్ణాం హరణీం సువర్ణ జదస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అని అమ్మవారిని ఆవాహనం చేసి షోడశ ఉపచార పూజలు చేయాలి అమ్మవారికి ఆ కలశం మీదనే చేసి ఆ కలశాన్ని పూజ ఎంత అయిపోయిన తర్వాత నివేదన.
Okay.
ఇప్పుడు మీరు అన్నటువంటి పూజ అంటే పౌర్ణమి రోజు చేయొచ్చు, మనకి విశేషంగా అమావాస్య రోజు చేయొచ్చు. ఈ రెండు పూజలు చేస్తే డబ్బులు వచ్చేస్తాయి కదా, ఇంక నేను ఉద్యోగం చేయడం ఎందుకు, నేను వర్క్ చేయడం ఎందుకు, నేను పని చేయడం ఎందుకు అనుకుంటే అది నీ కర్మ. నువ్వు కర్మ చేస్తే వచ్చిన డబ్బు నాలుగింతలు అవుతుంది, పదింతలు అవుతుంది. అది lakshmi kataksham.
Okay.
Lakshmi రావడానికి నువ్వు పని చేయాల్సిందే. ఇప్పుడు నేనంటూ నా వృత్తి నేను చేసుకోవాల్సిందే. రోజు నేను ఉప ఉపన్యాసం చెప్తుంటే నాకు డబ్బులు వస్తాయా? మీరే డబ్బులు ఇయ్యరు కదా నాకు. మరి డబ్బులు రావాలంటే నేను ఒక వృత్తిని ఉండాలిగా, నేను పురోహితం వ్రతము ఏదో ఒకటి చేసుకోవాలి నేను కూడా. అంటే నీ కర్మ నువ్వు చెయ్యాలి, అంటే నీ పని, నీ కర్మ నువ్వు చేస్తేనే నీకు ఇటువంటి పుణ్యబలాల వల్ల ఒక దగ్గర వంద రూపాయలు వచ్చే దగ్గర నాలుగు వందలు వస్తాయి నీకు. అంటే lakshmi kataksham, లక్ష్మిని పొందుకుంటావు, లక్ష్మీ కటాక్షాన్ని పొందుకునే ప్రయత్నం.
Okay.
నువ్వు వర్క్ చేస్తే వస్తుంది, నీకు వర్క్ చేయకపోతే ఏది రాదు. కాబట్టి ఇవి విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు కానీ పౌర్ణమి రాత్రిపూట చేస్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల మనకి అంటే మన ఉనికి బాగా ఉంటుంది, చుట్టూన్న వాళ్ళ యొక్క దృష్టి దోషాలు తొలగిపోయి అనుకూలవంతమైన ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక నివేదనకు వచ్చినప్పుడు, అంటే ఈ షోడశోపచారాల్లో నివేదనకు వచ్చినప్పుడు ఎక్కువగా లక్ష్మీదేవికి తీపి పదార్థాలు పెట్టాలి.
Okay.
తీపి పదార్థం పెట్టాలి అంటే కట్టు పొంగలు కూడా తీపి పదార్థాన్ని పెట్టాలి. అమ్మవారికి తీపి పదార్థాలు ఇష్టం కాబట్టి ఆ యొక్క తీపిని అమ్మవారికి ఎంత ఎక్కువగా పెడితే అంత విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. అలాగే మనకి బ్రాహ్మీ ముహూర్తంలో తప్పకుండా వెళ్ళాలి. ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా మీరు లక్ష్మీవారం అంటారు. ఆ ప్రతి శుక్రవారం లక్ష్మీవారం రోజున బ్రాహ్మీ ముహూర్తం లేవాలి, అంటే శుక్రవారం తెల్లవారుజామున లేవాలి.
ఓకే.
ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ లేచి తప్పకుండా సూర్యోదయానికి ముందే మన కాలకృత్యాలు పూర్తి చేసుకోవాలి.
ఓకే.
చేసుకొని తప్పకుండా ఆ రోజు మీరు అమ్మవారి గుడి, ఏదన్నా ఒక అమ్మవారి గుడికి దేవాలయానికి వెళ్ళడం వల్ల తప్పకుండా మీకు అనుకూలత ఉంటుంది. ఇంట్లో దీపారాధన ప్రతినిత్యము ఉదయము సాయంకాలం కాసింత చమురు వేసి దీపం పెడితే చాలు, లక్ష్మీ ప్రజపడింది. ఏ ఇంటికైతే ప్రతి పండగకి పబ్బానికి ఇంటికి మంగళ తోరణాలు ఉంటాయో, ఏ ఇంట్లో అయితే పనికి మాలిన వస్తువులు ఉండవో, ఏ ఇంట్లో శుభ్రమైనటువంటి గోడలు, శుభ్రం బూజులైనటువంటి ఇల్లు ఉంటాయో అప్పుడు మనకి lakshmi kataksham పెరుగుతుంది. ఇవన్నీ మనం చేయాలి.
ఓకే.
రెండవది ముఖ్యమైనది, ఇంట్లో ఎప్పుడు కూడా కటకటలు ఉండకూడదు. అంటే భార్యాభర్తల గొడవలు, తాగి తదనలాడడం, తమ్ముళ్ళకి గొడవలు, అక్క చెల్లెళ్ళ గొడవలు, అమ్మ తమ్ముళ్ళ గొడవలు, నాన్నకి అక్క గొడవలు, ఇలా గొడవలు లేనటువంటి స్థితి మనకి ఎప్పుడైతే ఉంటుందో లక్ష్మి ఉంటుంది. ఎప్పుడైతే గొడవలు ఉంటాయో జ్యేష్ఠాదేవి వస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత.
ఓకే.
ఎప్పుడు తిష్ట ఉంటుంది, లక్ష్మి మెల్లిమెల్లగా మెల్లిమెల్లిగా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడు కూడా మనకి అసలు కటకట అనేది ఎప్పుడు ఉండకూడదు. అంటే గొడవలు అనేవి ఉండకూడదు. లేదు అన్న మాట రాకూడదు. ఇంట్లో ఎవరు వచ్చినా సరే రూపాయి అడిగితే పది పైసలు దానం ఇచ్చేసే దానం ఇవ్వగలిగేటువంటి శక్తి ఎప్పుడు ఉండాలి. ఎవరో ఒకళ్ళకి నెలలో కనీసం పది మందికి అన్నం పెట్టగలిగే యోగ్యతను పొందుకోవాలి. నువ్వు నువ్వు లేకున్నా సరే, నీకు రెండు ముద్దలు తిన్నా సరే, రెండు ముద్దలు కాపాడినా సరే, ఒకరు ఎవరినో ఒకళ్ళకి కనీసం నెల రోజుల్లో పది పది మందికి పదిసార్లు అన్నదానం చేయగలిగే అవకాశం ఉంటే తప్పకుండా చేస్తే లక్ష్మీదేవి తనంతకు తానే మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఓకే.
ఇది నిజం, ఇది ధర్మం.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శుభం. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.